మీరు ఆహ్, ఇప్పుడు చెప్పారు కాబట్టి లైక్ ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా మీరు ఒక్కళ్ళే వచ్చారు మీ ఫ్యామిలీ నుంచి అని. ఒకసారి మీరు ఒక మాట చెప్పారు. నాకు అది చాలా బాగా అనిపించింది. జనరల్‌గా నెపోటిజం అని చెప్పి, నెపో కిడ్స్ అని చెప్పి ఒక ఒక రకంగా వాళ్ళని చూడడం, వాళ్ళ మీద ఒక ట్రోలింగ్స్ అనేవి కూడా మనం చూసాం. కానీ మీరు ఒకటి ఏం చెప్పారంటే, I think అనక అనగనగా ఒక ధీరుడు ఈవెంట్ అప్పుడు అనుకుంటా. శృతి హాసన్ని అండ్ మంచు లక్ష్మి గారిని వీళ్ళిద్దరి గురించి చెప్తూ ఎటువంటి ఎక్స్‌పెక్టేషన్స్ నా మీద ఉండవు. క్లీన్‌గా ఒక క్లీన్ వైట్ పేపర్ అనుకోండి. అలా నేను వచ్చానంతే. సో నా మీద ఏ ఎక్స్‌పెక్టేషన్స్ ఉండవు. నేను ఏది చేసినా రిసీవ్ చేసుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారు. కానీ వాళ్ళు అలా కాదు. వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ చూస్తే ఆహ్, హై అండ్ చాలా హై ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. సో వాళ్ళకి వేరేలా ఉంటుంది రూట్. సో ఎవరికి కష్టం అనిపిస్తది యాజ్ ఆఫ్ you?
Cinema అనేది మీరు ఇమాజినేషన్తో అర్థం చేసుకోవాలంటే ఏ ఉద్యోగంలో అయినా ఏ ఇండస్ట్రీలో అయినా సింపుల్గా మీరు ఒక ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు,
హ్మ్. హ్మ్.
ఇంకెవరో వచ్చి ఆ ట్రైన్ మీ ముందు ఎక్కేశాడు, మీరు ఆ ట్రైన్ ఎక్కలేదు. ఇది ప్రతి ఉద్యోగంలో ఉద్యోగంలో ఉంటుంది. సినిమా ఎలా ఉంటుందంటే వంద ప్లాట్ఫామ్లు మీకు దొరక కనపడతాయి. You can see hundred platforms. మీరు ఒక ప్లాట్ఫామ్లో వెయిట్ చేస్తుంటారు, one day two days wait చేస్తారు. సంబంధం లేకుండా ఒక పెద్ద ఫారిన్ కార్లో ఒక ఒక తండ్రి వచ్చి కొడుకుని వెళ్ళి ఒక ట్రైన్ ఎక్కిస్తాడు. ఆ ట్రైన్ మీ ముందుకు వెళ్ళిపోతుంది.
హ్మ్.
అప్పుడు మీరే అనుకుంటారు నా ట్రైన్లో ఇంకెవరో వచ్చి తీసుకెళ్ళిపోయారు అంటారు కదా. అది అది వేరే ప్లాట్ఫామ్. అది ఆ ట్రైన్ ఎక్కడికి వెళ్తుందో వాడికి తెలియదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నావు కదా, నీ ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ నిన్ను ఎక్కడికి వెళ్ళి చేరుతుందంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావో అక్కడికి వెళ్ళి చేరుతుంది. దానికి టైం పట్టొచ్చు. కానీ వేరే వాళ్ళకి నీకు ముందు అవకాశం వచ్చేసింది, లేదా వాళ్ళకి అవకాశం రావడానికి వాళ్ళ తల్లిదండ్రులు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కష్టపడి ఉంటారు.
హ్మ్.
That's not, they are not taking nobody. Me destiny ఎవరు, they are not stealing it కదా.
హ్మ్.
మీ డెస్టినీ మీ డెస్టినీ. సో నాకు అండ్ ఆల్సో అది పాస్ట్. ఇప్పుడు ఇప్పుడు అవకాశాలు ఫేర్గా లేవు, బయట నుంచి టాలెంట్ రాలేదు అనేది పాస్ట్ని చూసి మనం ఏడించడం.
హ్మ్.
నేనేమంటున్నానంటే నేను లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి దాని గురించి ఏదో ఒకటి చేస్తున్నాను. Etaki Entertainment was made for newcomers.
హ్మ్.
నేను నాలుగు సినిమాలు సొంత డబ్బులు పెట్టి తీశాను, అన్ని ప్రాఫిటబుల్ ఫిల్మ్సే. నా సినిమాల్లో పనిచేసిన directors, cameraman, technicians, artists maximum అందరూ ఫస్ట్ టైమర్స్.
హ్మ్.
చిన్న అనే సినిమాలో ముగ్గురు తప్ప కెమెరా ముందు నుంచున్న ప్రతి ఫేస్ న్యూ ఫేస్. చిన్న అనే సినిమాని షూట్ చేసిన కెమెరామ్యాన్ ఫస్ట్ టైం కెమెరామ్యాన్. చిన్న సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ చాలామంది ఫస్ట్ టైమర్స్. దానికి ముందు గృహం సినిమాలో పనిచేసిన అందరూ కొత్తోళ్ళు. జిల్జంగ్ చక్లో పనిచేసిన అందరూ ఇరవై ఐదేళ్ళు యంగ్స్టర్స్, ఇంకా షార్ట్ ఫిల్మ్ కూడా తీయలేదు, వాళ్ళతో పెట్టి మేము సినిమా తీసాం.
హ్మ్.
దానికి ముందు నమ్మకం కాదండి నాకు అదే నా దట్స్ అదే చెప్పాను కదా, మీరు కొత్తోళ్ళకి ఛాన్స్ రాలేదు అని మీరు బెదిరించడం ఒకవైపు ఉంటే, నేను కొత్తోళ్ళకి ఛాన్స్ ఇస్తానని ఒక కంపెనీ స్టార్ట్ చేయటం అది నా పాజిటివ్ థింకింగ్.
ఎలా వస్తది మీకు ఆ నమ్మకం?
అది నే ఏదో ఒకటి చేయాలి కదా దాని గురించి.
హ్మ్. హ్మ్.
నా ఫస్ట్ సినిమా లవ్ ఫెయిలియర్ అనేది మేబీ ఇండియాలో షార్ట్ ఫిల్మ్ నుంచి ఫీచర్ ఫిల్మ్కి వచ్చిన డైరెక్టర్స్ వరుసలో ఫస్ట్ నేమ్ బాలాజీ మోహన్.
హ్మ్.
లవ్ ఫెయిల్యూర్ అనే సినిమా యూట్యూబ్లో నేను చూశాను. మేమందరం కలిసి ఈ సినిమా ఫీచర్ ఫిల్మ్గా తీయాలని నేను అప్పుడు ఒక కెమెరాని కెమెరా వైపు చూసి ఒక క్యారెక్టర్ మాట్లాడటం, ఒక కొత్త డైరెక్టర్, కొత్త కెమెరామ్యాన్, సారీ ఆ సినిమా నీరవ్ షా ప్రొడ్యూస్ చేశారు నాతో, సో not కొత్త కెమెరామ్యాన్, బట్ చాలామంది యంగ్స్టర్స్తో తీసాం.
హ్మ్.
సో నా ఫస్ట్ ఫిల్మే అదే. సో అది నాకు వచ్చే నమ్మకం కాదు, నేను ఎలా సినిమాని చూస్తున్నానో, నేను సినిమాలో ఏం చేయాలని నాకు అనిపిస్తుందో అది నాకు చేయడానికి ఫ్రీడమ్ ఉండాలి. అందుకే నేను చెప్పాను టూ థౌజండ్ లెవెన్లో నేను కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు ఈ సినిమాలో ఎలా ప్రభు లైఫ్ని రీసెట్ చేశాడో నేను రెండోసారి నా లైఫ్ని రీసెట్ చేశాను.
హ్మ్.
అంతకుముందు సెవెన్ ఇయర్స్ నేను తెలుగు సినిమాలో మాత్రమే ఉన్నాను, ఇంకే లాంగ్వేజ్ సినిమా చేయలేదు.
హ్మ్.
So Rang De Basanti was two thousand six, two thousand six తర్వాత నేను హైదరాబాద్లోనే ఉన్నాను and I was working only. So ఆ హిందీ సినిమా తర్వాత నా next Hindi cinema two thousand ten oh two thousand లెవెన్లో release అయింది.
హ్మ్.
దాని తర్వాత నేను కంపెనీ పెట్టేశాను.
హ్మ్.
Idea was that I want to produce films and జనరల్గా డిఫరెంట్ ఫిల్మ్స్ తీయాలి, డిఫరెంట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేయాలి.
హ్మ్.
అది I was not getting that freedom. So ఆ ఫ్రీడమ్ కోసం నేను I took that decision.
Okay.
And it was చాలామంది it could have been a good decision, bad decision. లక్కీగా టెన్ ఇయర్స్ తర్వాత, ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మనం కూర్చుని దాని గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నాం.
హ్మ్.
So it all went well.